నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం అమ్మా. ఏమైంది సార్? ఎలా జరిగిందిట?
ఇంకా తెలీదయ్యా.
ఇప్పుడు ఎలా ఉన్నారు సార్? సార్కి ఏం కాలేదు కదా?
ఐసీయూలో ఉన్నారయ్యా. డాక్టర్ గారు ఇంకా ఏం చెప్పలేమంటున్నారు. ఊరుకో, బాధపడకు. డాక్టర్ గారు, మా వాళ్ళకి ఎలా ఉంది?
Nothing to worry.
Thank you doctor.
Murali గారికి ఏం కాలేదు, చిన్న చిన్న దెబ్బలే తగిలాయి. కాసేపట్లో స్పృహ వస్తుంది. బట్
ఏంటి డాక్టర్ గారు, ఏదో చెప్పబోయి ఆగిపోయారు?
మీ కోడలి పరిస్థితి,
ముందు మా వాడి గురించి చెప్పండి, అది ఎలా చేస్తే?
నువ్వు అసలే టెన్షన్లో ఉన్నావు, అలా వెళ్ళి కూర్చో. రఘు, అమ్మగారిని తీసుకువెళ్ళు.
రండమ్మా, రండి.
చెప్పండి డాక్టర్ గారు, మా కోడలికి ఏమైంది?
ఆమె పరిస్థితి ఇరవై నాలుగు గంటలు పోతేనే కానీ చెప్పలేం. Now she's in dangerous condition.
Doctor గారు, మేము ఒకసారి మా వాడిని చూడొచ్చా?
మీరు కాసేపు అలా కూర్చోండి, ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చాను, తర్వాత చూదురు గాని.
అలాగే డాక్టర్ గారు.
ఏమన్నారండి డాక్టర్ గారు?
స్నేహ పరిస్థితి ఇప్పుడేం చెప్పలేమన్నారు. కాసేపట్లో మురళిని చూడొచ్చట.
పీడ విరగడైపోయింది.
ఏమిటే ఇది? హాస్పిటల్, మన ఇల్లు కాదు.
బాధండి.
ఏమండి, మీరు మురళీ గారిని చూడొచ్చండి. ఆయన డిస్టర్బ్ చేయకుండా చూసిరండి.
అలాగేనమ్మా, రా.
అలాగే.
మీరు ఇక్కడే ఉండండి.
అయ్యో ఏమండి?
ఛీ! ఏమండి? మన అబ్బాయికి.